దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? మరి నూతన దినాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ కూడా ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఎటువంటి యోగ్యత అర్హత లేనప్పటికీ కూడా ప్రభు మరి యొక్క దినాన్ని ఇచ్చి ఉన్నారు. ఈ దినాన్ని చూడలేక ఎంతోమంది గతించిపోయి ఉన్నారు. కానీ మనము సజీవముగా దేవుని సన్నిధానములో మనము ఉండి ఆయన వాగ్దానము పొందుకోవడానికి కృప చూపించి ఉన్నారు. కాబట్టి దేవుడు చేసిన కార్యాలకు మనము ఎంతగా కృతజ్ఞతలు చెల్లించినా సరిపోవు. దేవుని బిడ్డలారా, ఈరోజు మనము దేవునికి మనం ఇష్టంగా జీవించినప్పుడు, దేవుడు ఎలాగైతే ఈ లోకంలో మనం జీవిస్తే సంతోషపడతాడో అలాగ మనం ఈ లోకంలో జీవించగలిగితే దేవుని బిడ్డలారా, దానికంటే గొప్ప కార్యం ఈ లోకంలో ఏది కూడా లేదు. ఈరోజు మీరు కూడా మరి దేవుని వాగ్దానం పొందుకోవడానికి ప్రార్థనా పూర్వకముగా ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచి ఉన్నాను. ప్రార్థన చేసుకుని ప్రభుని వాగ్దానమును పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడని వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడి మమ్మల్ని దర్శించి మీరు ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొనిచి ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. యోబు గ్రంథము పదకొండవ అధ్యాయము పదిహేనవ వచనమును చదువుకుందాం. నిశ్చయముగా నిర్దోషివై నీవు సంతోషించెదవు, నిర్భయుడవై నీవు స్థిరపడియుందువు. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనకి ఇస్తూ ఉన్నారు. రెండు విషయాలు దేవుడు ఈరోజు మనకి ఇస్తున్నారు. నీవు సంతోషంగా ఉంటావు, రెండు నీవు స్థిరపడి ఉంటావు, స్థిరపడదువు అని దేవుడు తెలియజేస్తున్నారు. దేవుని బిడ్డలారా, అద్భుతమైనటువంటి వాగ్దానం. ఈరోజు చాలామంది జీవితాలలో సంతోషము ఆనందము లేదు. కుటుంబాలలో ఎన్నో సమస్యలు, ఎన్నో కలతలు, దేవుని బిడ్డలారా సమాధానము లేనటువంటి పరిస్థితులలో అనేక కుటుంబాలు, అనేక మంది జీవితాలు కనబడుతూ ఉన్నాయి. ఇంకా చాలామంది యవన బిడ్డలు అనుకుంటూ ఉన్నారు, నాకు వయసు అయిపోతూ ఉంది, ఇంకా మంచి ఉద్యోగం రాలేదు, వయసు అయిపోతూ ఉంది, ఇంకా నాకు వివాహం అవ్వలేదు, ఇంకా నేను స్థిరపడలేదు అని చాలామంది యవన బిడ్డలు అనుకుంటూ ఉన్నారు. దేవుని బిడ్డలు ఈరోజు ప్రభు అంటూ ఉన్నారు, నీవు సంతోషిస్తావు, అంత మాత్రమే కాకుండా నేను నిన్ను స్థిరపరుస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, వాగ్దానము చేస్తున్నటువంటి దేవుడు నమ్మదగినటువంటి దేవుడు. నిజముగా ఆయన ఏదైతే వాగ్దానం చేశాడో అది ఖచ్చితంగా మన జీవితంలో నెరవేర్చే గొప్ప దేవుడిగా ఆయన ఉంచుకున్నాడు. అయితే ఎప్పుడు ఈ వాగ్దానం మన జీవితంలో నెరవేర్చబడుతుంది అంటే, దేవుడు కొన్ని కండిషన్స్ బైబిల్ గ్రంథంలో ఆయన మనకిస్తూ ఉన్నారు. మనం చూస్తే ఆ పై వచనాలలో మనం గమనించగలిగితే పదమూడవ వచనము పద్నాలుగవ వచనములో పరిశుద్ధాత్మ దేవుడు కొన్ని కండిషన్స్ మనకిస్తూ ఉన్నారు. ఆ కండిషన్స్ కనుక మనము ఫాలో అవ్వగలిగితే దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మనం పొందుకోగలం. పదమూడవ వచనంలో, నీవు నీ మనస్సును తిన్నగా నిలిపిన ఎడల, నీ చేతులు ఆయన వైపు చాపిన ఎడల. పద్నాలుగవ వచనం, పాపము నీ చేతిలో నుండుట చూచి నీవు దాన్ని విడిచిన ఎడల, నీ గుడారములలో నుండి దుర్మార్గతను నీవు కొట్టివేసిన ఎడల. దేవుని బిడ్డలారా, దేవాది దేవుడు అంటూ ఉన్నాడు, నీవు నీ మనస్సును తిన్నగా ఆయన వైపు నిలిపితే, నీ యొక్క చేతులు ఆయన వైపు చాపినప్పుడు, నీవు పాపమును విడిచిపెట్టినప్పుడు, నీ యొక్క గుడారము అనగా నీ యొక్క జీవితంలో నీ యొక్క హృదయంలో ఉన్నటువంటి దుర్మార్గతను విడిచిపెట్టినప్పుడు ఖచ్చితంగా నీవు సంతోషంగా ఉంటావు, నీవు స్థిరపడతావని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడికి ఇష్టమైనటువంటి జీవితాన్ని మనం జీవించాలి. మనము మన యొక్క మనసు దేవుని వైపు మనము నిలపాలి. అందుకే ఏలియా అంటాడు బయలు ప్రవక్తలతో, ఎన్నాళ్ళు మీరు రెండు తలంపుల మధ్య మీరు ఉంటారు, రెండు మనసులు మీరు కలిగి ఉంటారు అని ఏలియా అంటారు. ఈరోజు మన జీవితంలో కూడా దేవుని బిడ్డలారా, ఎన్నాళ్ళు రెండు తలంపుల మధ్య మనం జీవిస్తూ ఉంటాం. కొంతసేపు లోకం, కొంత సమయం దేవుడు. ఈరోజు వాక్యం చెప్తుంది, దేవుని వైపు మన యొక్క మనస్సును మనం నిలిపినప్పుడు, మన చేతులు ఆయన వైపు చాపి పాపమును గనక విడిచిపెడితే, దేవుని బిడ్డలారా, మన హృదయంలో ఉన్నటువంటి పాపమును, అక్రమమును, అన్యాయమును, దేవుని బిడ్డల దుర్మార్గతను మనం విడిచిపెట్టినప్పుడు ఖచ్చితంగా దేవుడు మనలను దీవించే గొప్ప దేవుడిగా ఆయన ఉంటాడు. బైబిల్ గ్రంథంలో జక్కయ్య జీవితాన్ని చూస్తే పాపమును విడిచిపెట్టాడు, పరిశుద్ధంగా దేవుని దగ్గరకు వచ్చాడు. జక్కయ్య జీవితాన్ని దేవుడు మార్చివేశాడు. అలాగే రాహాబు జీవితాన్ని మనం గమనిస్తాం. రాహాబు కూడా తన పాపపు జీవితాన్ని, దుర్మార్గపు జీవితాన్ని విడిచిపెట్టి ప్రభు వైపు తిరిగింది. రాహాబును తన కుటుంబమును కూడా దేవుడు రక్షించి అద్భుతమైనటువంటి కార్యాన్ని దేవుడు చేశాడు. ఈరోజు మనము కూడా దీవించబడాలి అంటే, సంతోషము పొందుకోవాలి అంటే, స్థిరపడాలి అంటే, ఆశీర్వాదాలు పొందుకోవాలంటే దేవుడు ఆశించినట్లు ఈ లోకంలో మనం జీవించాలి. పాపమును విడిచిపెట్టాలి, పాపమునకు దూరముగా ఉండాలి. ఆయనకు మనము దగ్గరగా ఉన్నప్పుడు ఖచ్చితంగా దీవించబడతాం. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి ఈ వాగ్దానం మన జీవితంలో దేవాది దేవుడు నెరవేర్చి సహాయం చేయనుగాక.
ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడని వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరము తండ్రిని సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈ దినం శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు ప్రభా. ఈరోజు సంతోషము మాకు అనుగ్రహిస్తానని, మమ్మల్ని స్థిరపరుస్తానని వాగ్దానం చేస్తున్నారు ప్రభా. ఎంతమంది అయితే ఈ యొక్క ప్రభా వాగ్దానము విని ఈ యొక్క ప్రార్థనలు ఏకీభవిస్తూ ఉన్నారు, వారి జీవితాలలో గొప్ప కార్యాలు చేయమని, సంతోషము సమాధానము మీరు అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దేవుని ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.